హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మన శరీరానికి మంచి బలాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఉలవ గుగ్గిళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ ఉలవలు మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ని కరిగించి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. వీటిని ఉడకబెట్టుకొనైనా తినచ్చు, లేదా రసంలాగా చేసుకొనైనా తినచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ఉలవల్ని వారానికి మూడు నాలుగు సార్లైనా తీసుకుంటే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇప్పుడు ఈ ఉలవ గుగ్గిళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఆరేడు గంటలు నానబెట్టుకొని ఉడకబెట్టుకున్న ఉలవలు ఒక కప్పు తీసుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియను, మూడు పచ్చిమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొద్ది కరివేపాకు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉలవలు వేసుకొని, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇవన్నీ కలిసేటట్టు రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉలవ గుగ్గిళ్ళు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.